సో వ్లాదిమిర్ పుతిన్ గారు చైనా వెళ్ళారు. అంటే తాను రష్యా అధ్యక్షుడుగా 5th term ఎన్నిక అయిన తరువాత ఫస్ట్ ఫారిన్ ట్రిప్, మీకు ఘన స్వాగతం, రెడ్ కార్పెట్ welcome. మీకు చైనా వాళ్ళు ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తూ రష్యా యాంథమ్ని వినిపించారు. So he was so very excited అనమాట. కానీ ఇంకొక వైపు మీరు చూసారు అనుకోండి, మీకు మయన్మార్ దగ్గర దావే అనబడే ఒక పోర్ట్ ఉందండి. ఈ దావే పోర్ట్ ఉంది చూసారా, ఇది చాలా చాలా ముఖ్యమైన ఒక పోర్ట్. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీరు థాయిలాండ్ వెళ్ళాలన్నా, కంబోడియా వెళ్ళాలన్నా, అలాగే తైవాన్ అంటే తైవాన్, థాయిలాండ్, కంబోడియా, సో ఈ దేశాలకు మీరు వెళ్ళాలనుకోండి, ఇంకా చిన్న దేశాలు కూడా, లావోస్ లాంటి చిన్న దేశాలు కూడా ఉన్నాయి. సో ఈ దేశాలకు వెళ్ళాలి అంటే ఈ దావే పోర్ట్ నుంచి చూసారా, దీన్ని స్పెషల్ ఎకనామిక్ జోన్గా కూడా మయన్మార్ వాళ్ళు ప్రకటించారు. గేట్వే లాంటి ఒక సముద్ర తీరం. సో ఇప్పుడు దీని మీద ఆధిపత్యము ఏమిటి? ప్రతి ఒక్క రీజన్లో కూడా చైనా వాడికి భారత్కి ఈ ఆధిపత్య పోరు అనేది కొనసాగుతుంది. పోయిన వీడియోలో కూడా Chabahar port, Gwadar port comparison మనం మాట్లాడాం. సో ఇవాళ దావే పోర్ట్ అని ఉంది చూసారా, దీని మీద చైనా కంట్రోల్ అనేది చాలా ఎక్కువ ఉంది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన అధికారులు ఇక్కడ వాళ్ళు వాళ్ళ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేశారు. అంటే దావే పోర్టుని చైనా కంట్రోల్ చేస్తుంది అనుకోండి, పక్కనే మీకు ఏపీజే అబ్దుల్ కలాంకి సంబంధించిన ఒక ఐలాండ్, అంటే ఈయన పేరు మీద ఒక ఐలాండ్ ఉంది. ఇక్కడ డిఆర్డిఓ వాళ్ళు ఏం చేస్తారు, పెద్ద పెద్ద మీకు క్షిపణులకు సంబంధించిన పరీక్షలు చేస్తారు, మిజైల్స్ టెస్టులు చాలా జరుగుతాయి, రాకెట్ టెస్టులు కూడా జరుగుతూ ఉంటాయి. అలాంటిది చైనా వాడికి ఏమైంది, ఒక పెద్ద అడ్వాంటేజ్. మయన్మార్లోకి వస్తాడు, ఈ దావే పోర్టు దగ్గర పెద్ద పెద్ద ఫెసిలిటీస్ నిర్మిస్తాడు, రేడార్లు పెడతాడు, మనల్ని గమనిస్తూనే ఉంటాడు. ఇది మనకు చాలా పెద్ద సమస్య. అలాగే మయన్మార్లో భారత్ యొక్క ప్రాజెక్టులు చూశారు అనుకోండి, మీకు ఇటువైపు అంటే ఇండియా, బంగ్లాదేశ్, నార్త్ ఈస్ట్, ఇక్కడ నుంచి మయన్మార్, అక్కడి నుంచి లావోస్, థాయిలాండ్, వీటికి మనము ఒక హైవే నిర్మిస్తున్నాం. చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టులు మనకి ఉన్నాయి. ఇదంతా ఏంటి, చైనా వాడి వల్ల మనకు కలిగే మేజర్ మేజర్ ఇబ్బందులు. ఇప్పుడు ఈ దావే పోర్టుకి సంబంధించి మీకు డెవలప్ చేయడానికి, అంటే డీప్ సీ పోర్టుని అంటారు. డీప్ సీ అన్నప్పుడు ఏంటి, మీకు చమురుని వెలికి తీసే మీకు ఒక ప్రాజెక్ట్. సో ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ చేపట్టాలి అని చెప్పి మయన్మార్ భావిస్తుంది. అంటే ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ రావాలి. సో ఆటోమేటిక్గా చైనా వాడు తన పెద్ద పెద్ద కంపెనీలను పెట్టుకొని బిడ్డింగ్కి వస్తున్నాడు. మనము కూడా చాలా పెద్ద లెవెల్లో ఆ ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పుడు మయన్మార్ వాళ్ళు ఏం ఆలోచించారు, ఒకవేళ భారత్కి అప్పచెప్తే చైనా వాడి కోపం వస్తుంది. ఎందుకు? ఇది ఒక గేట్వే లాంటిది. సో దీనిలో మీ ఓడలు, మీ వాణిజ్య ఓడలు ఉంటే, ఇక్కడ మీ టెర్మినల్స్ ఉంటే మేజర్ అడ్వాంటేజ్ అండి. సిమిలర్ టు శ్రీలంకలో ఉండే హంబంటోడా పోర్ట్. ఈ హంబంటోడా పోర్టుని గమనించారంటే 99 ఏళ్ళు చైనా వాడి లీజులో ఉంది. కానీ మొన్నటికి మొన్న ఏం జరిగింది? ఈ రాజపక్స ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని అంటారు చూసారా, దీనిని భారత్ రష్యాకు సంబంధించిన సంస్థలు కొన్నారు. కొని వీటిని మేము మా కోసం వాడతాము. భారత్ కొనిందంటే అర్థం ఉంది. సడన్గా ఈ రష్యా ఎక్కడి నుంచి వచ్చింది? మనతో ఉండే ఫ్రెండ్షిప్. ఇవాళ వ్లాదిమిర్ పుతిన్ గారు చైనాకు వెళ్ళి ఏం మాట్లాడారు? ఓల్డ్ ఫ్రెండ్స్ మళ్ళీ కలిశారు. మరి న్యూ ఫ్రెండ్స్ ఎవరండి? రష్యా భారత్? ఇదే కదా మనం అడగాలి. ఎందుకంటే ఇవాళ రష్యాకు భారత్కు మధ్య జరుగుతున్న వ్యాపారము, ముఖ్యంగా ఈ ఆయిల్ రంగంలో ఫర్టిలైజర్స్, ఇక్కడ మనము చేస్తున్న వ్యాపారము ప్రపంచములో ఏ దేశము కూడా చేయడం లేదు. అంటే రష్యా వాళ్ళకి భారత్ మధ్య ఉండే సత్సంబంధము రోజు రోజుకి పెరుగుతుంది. ఇవాళ రూపీ రూబుల్కి సంబంధించిన వ్యాపారం, రష్యా వాళ్ళ డబ్బు కుప్పలు తెప్పలుగా భారత్లో పడి ఉంటే ఏం చెయ్యాలో తెలియక స్టాక్ మార్కెట్లో, బాండ్స్లో, లోన్ మార్కెట్లో వాళ్ళు పెడుతున్నారు. సో ఈ పరిస్థితిలో భారత్కి ప్రాజెక్ట్ ఇస్తే ఒక సమస్య. సరే చైనా నువ్వు వచ్చి టెర్మినల్ను నువ్వు హ్యాండిల్ చెయ్యంటే మనకు కోపం వస్తుంది. మయన్మార్కి ఇరు దేశాలు కూడా మిత్రదేశాలు. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో మన బిగ్ బ్రదర్ రంగప్రవేశం చేశాడు. ఎక్కడ? మయన్మార్లో దావే పోర్టు దగ్గర. సో ఎవరికి అర్థం కాల, సడన్గా రష్యా రావడం ఏమిటి అంటే, మీకు డీప్ సీ పోర్ట్ అన్నప్పుడు రష్యా వాళ్ళు ఎక్స్పర్ట్స్, నిష్ణాతులు. సో వాళ్ళకి అప్పచెప్పామనుకోండి భారత్కి కోపం రాదు, చైనా వాడు కూడా సరేలే మన మిత్రుడే కదా, రష్యానే కదా అని చెప్పి వాళ్ళు కూడా వదిలేస్తారు అని చెప్పి ఒక పర్సెప్షన్. కానీ ఇదంతా కూడా మీరు గమనించారనుకోండి, ఆల్ అడ్వాంటేజ్ ఇండియా అని చెప్పి చెప్పాలి. ఎందుకు? మన రష్యా అక్కడ ఉంది. సో వాళ్ళు ఈ టెర్మినల్ని హ్యాండిల్ చేయబోతున్నారు. వాళ్ళకి ఏ సహాయం కావాలన్నా మీరు అడగొచ్చు, మరి రష్యా కూడా మిత్రదేశమే కదండి. పుతిన్ గారు ఏమన్నారు? లిమిట్లెస్ ఫ్రెండ్షిప్ విత్ చైనా అన్నారు. ఇవాళ ఓల్డ్ ఫ్రెండ్స్ మళ్ళీ కలిసేరు అంటున్నారు. మరి చైనా కూడా గుడ్ ఫ్రెండ్ కదా, కాబట్టే పుతిన్ గారు స్వయంగా 2 రోజుల ట్రిప్ పాటు చైనా వెళ్ళారు కదా. అంటే రష్యాకు చైనాకు మధ్య ఉండే స్నేహం ఎలా ఉంటుందంటే నమ్మకమే లేని క్లోజ్ ఫ్రెండ్స్. అంటే ఒకరి మీద ఒకరికి ఎటువంటి ట్రస్ట్ లేని భార్యాభర్తలు కలిసి ఉండరు, కానీ మేము భార్యాభర్తలు అని మాట్లాడుకుంటారు. ఎప్పుడైనా కూడా డైవర్స్ అనేది జరిగిపోవచ్చు.
అలాంటి ఒక రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్ అనేది రష్యాకు చైనా మధ్య ఉంటుంది. ఏ రోజు ఎక్కడా వీళ్ళు కలిసి ఒక ప్రాజెక్ట్ అనేది చేపట్టారు. అదే భారత్ రష్యా రిలేషన్షిప్ని చూసారనుకోండి, ఎన్ని ప్రాజెక్టులు, ఏకంగా బ్రహ్మోస్ లాంటి ప్రాజెక్టే ఉంది కదా. అలాగే మీకు ఇవాళ వందే భారత్ ఆ బోగీస్ తయారు చేయడంలో, ఆ టెక్నాలజీలో రష్యా వాళ్ళు కూడా పాలు పంచుకొని ఉన్నారు. అంటే కొన్ని వేల కోట్ల రూపాయలు రష్యాకి భారత్కి మధ్య జాయింట్ వెంచర్గా ప్రాజెక్టులు ఉన్నాయి. అలాంటిది ఇవాళ రష్యా వాళ్ళు మయన్మార్లోకి వచ్చి ఈ దావే పోర్ట్ అనబడే ఈ పోర్టు దగ్గర డీప్ సీ రిఫైనరీ ఒక దాన్ని మొదలుపెట్టి చమురుని వెలికి తీసి ప్రాసెసింగ్ చేసి దాన్ని వాళ్ళు మళ్ళీ భారత్కే అమ్మొచ్చు. ఇంకా దగ్గర అయిపోద్ది కదా, ఇంకా ఈజీ కదా లాజిస్టిక్స్, అలాగే మీకు ఈ ట్రాన్స్పోర్టేషన్, ఫ్రైట్ ఛార్జెస్, ఇన్సూరెన్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి కదా. సో ఇది భారత్కి major major advantage. At the same time రక్షణ వ్యవస్థ, ఇప్పుడు చైనా నుంచి మీకు ఒక వాణిజ్య ఓడ స్టార్ట్ అయింది. ఎక్కడికి రావాలి? మలాకా స్ట్రైట్, అలాగే అండమాన్ నికోబార్ ఐలాండ్స్ వచ్చి అక్కడ నుంచి ఆఫ్రికా దేశాలు, యూరోప్ దేశాలకు వెళ్ళాలి, అంతే కదా. సో ఇప్పుడు ఇండియన్ ఓషన్ రీజన్లోకి చైనా ఓడ రావాలి అంటే దానిని ఆపగలిగే సత్తా మనకు ఉంది. రేపు ఎక్కడో చిన్నపాటి గొడవలు వచ్చాయి, ఇమీడియట్గా చైనాకు సంబంధించిన ఈ కార్గో షిప్స్నంతా మనం ఆపేసాము అనుకోండి, ఎందుకంటే మన టెరిటరీలోకి వాళ్ళు వచ్చారు, మనం టోటల్గా ఆపేసాం. దీన్నే ఏమంటారు మనము? చోక్ పాయింట్స్ అంటారు. ఆ చోక్ పాయింట్స్ దగ్గర మీరు ఆపేశారు, అప్పుడు చైనా వాడు ఏం చేయగలడు? లక్షల కోట్లు నష్టపోతాడు. కాబట్టి ఏదో ఒక రకంగా ఇండియన్ ఓషన్ రీజన్ని దాటాలి, దాటి నేను నా వ్యాపారాన్ని కొనసాగించాలని చెప్పే కాష్గర్ నుంచి గ్వాదార్ దాకా ఒక మార్గాన్ని, ఒక హైవేని వాడు నిర్మించుకున్నాడు. అది అట్టర్ ఫ్లాప్ అయిందని పోయిన వీడియోలో మాట్లాడాం. ఇవాళ వాడు ఏం చేస్తున్నాడు? మయన్మార్ ద్వారా ఆఫ్రికా దేశాల్లోకి వెళ్ళిపోవచ్చు, మనకి ఇక్కడ ఇండియన్ ఓషన్ రీజన్ అక్కరలేదు అనుకుంటున్నాడు. కానీ మయన్మార్ చుట్టూర్తా ఏముందండి? Bay of Bengal, Indian Ocean region మళ్ళీ మనదే. కాబట్టి చైనా వాడు ఇక్కడ తిరగడము మనకి ఇష్టము లేదండి. సెక్యూరిటీ ఇష్యూస్, నువ్వు ఇటు రాకు అని చెప్పి చెప్తున్నాం. మయన్మార్లో ఇవాళ రష్యా వాళ్ళు వచ్చారనుకోండి, టోటల్గా భారత్ కంట్రోలే అని చెప్పి మనం ధైర్యంగా చెప్పొచ్చు. రష్యా వాళ్ళు అక్కడ ప్రాజెక్టులు చేసుకుంటారు, వాళ్ళకి కావలసిన అవసరాలంతా కూడా ఇండియా నుంచి డైరెక్ట్గా, పొరుగు దేశం కదా, ఇమీడియట్గా మనము ఆ లాజిస్టిక్ సపోర్ట్ అనేది, ఎక్విప్మెంట్ సపోర్ట్ అనేది, మ్యాన్ పవర్ అనేది రష్యా వాళ్ళకి ఇవ్వగలం. కాబట్టి మయన్మార్ చాలా చాలా ఇంటెలిజెంట్గా చైనా యొక్క ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళని అలా పక్కన పెట్టేయడము, ఇవాళ రష్యాను తీసుకురావడము, ఈ విధంగా భారత్కి సహాయంగా ఉండడము వినడానికి ఆశ్చర్యంగా ఉంది. ప్రపంచ స్థాయిలో మయన్మార్ చైనాను ఎందుకు పక్కన పెట్టింది, రష్యా వాళ్ళకు ఎందుకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చారు, భారత్ కోసమేనా అని చెప్పి ఇవాళ ఆర్టికల్స్ వస్తున్నాయంటే వినడానికే ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి ఇలా కూడా మన బిగ్ బ్రదర్ మనకి సహాయంగా నిలబడుతున్నాడు అంటే ఇది ఎంత గొప్ప వార్త. కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.